మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభములు. మరోసారి దేవుని సంగతులను మనందరం కలిసి నేర్చుకుంటున్నాం, కొన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరో ఒకరు జ్ఞాపకం చేయకపోతే మనకు తెలిసిన సంగతులను కూడా మర్చిపోయే ప్రమాదము మనందరికీ ఉన్నది కదా. మరి ఈరోజు భక్తుడైనటువంటి సమూయేలు మహాప్రవక్తగా, యాజకుడుగా, రాజుగా అద్భుతమైన సేవలను అందించి చిన్న వయస్సు నుండి దేవుని గొప్పగా సేవించినటువంటి సమూయేలు ఇశ్రాయేలీయులను ఉద్దేశించి చెప్పినటువంటి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. 1 సమూయేలు పుస్తకం 12వ అధ్యాయము 24వ వచనం. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో. ఆయన అనే సర్వనామము దేవునికి సంబంధించిన పదముగా గుర్తించాలి. అది మీరు తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. చాలా చక్కని సూచన కదా. భక్తులు అనబడిన వాళ్ళు ఎప్పుడూ కూడా సంక్షిప్తంగా అద్భుతమైన సూచనలను ఇస్తారు. అనవసరమైన సంగతులకు తావు లేకుండా స్పష్టంగా దేవుని సన్నిధికి ప్రజలను నడిపిస్తారు. ఆ సంగతులను అంతే చక్కగా బోధిస్తారు. సమయాన్ని అనవసరంగా హరించకుండాను విలువైన సంగతులను విలువైన పద్ధతిలోనే ప్రజలకు అందిస్తారు. ఈయన మహాజ్ఞాని కదా, గొప్ప ప్రవక్త కదా సమూయేలు. అందుకని ప్రజలకు ఎంత చక్కటి సూచన చేశాడో చూడండి. దేవుడు మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేశాడో వాటిని తలంచుకొని మీరు ఆయన యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆ దేవుని సేవించుట ఆవశ్యకము. చూశారా ఎంత గొప్ప సూచన? దేవుడు చేసినటువంటి సంగతులను జ్ఞాపకం చేసుకోవటం చాలా ప్రాముఖ్యం. అలాగని అదే పనిగా నేను దేవుడు చేసిన సంగతులను జ్ఞాపకం చేసుకుంటున్నానని మాటి మాటికి చెప్పాలని కాదు, కానీ కృతజ్ఞత అనేది హృదయానికి సంబంధించిన సంగతి కదా. నిజంగా దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులకు దేవుడు చేసిన అద్భుతాలు ఇంకెవ్వరికీ చెయ్యలేదేమోననేది మనందరికీ ఉన్న ఒక సాధారణ అవగాహన కదా. ఎర్ర సముద్రమును పాయలు చేసి వారిని విడిపించాడు. 40 సంవత్సరాల పాటు వారిని అద్భుతంగా పోషించాడు. రాత్రిపూట వెలుగునివ్వటానికి అగ్నిస్తంభాన్ని, నీడనివ్వటానికి మేఘాన్ని ఏర్పాటు చేశాడు. మహానాయకుడైన మోషే ఆధ్వర్యములో వారిని దాదాపు వాగ్దాన దేశానికి నడిపించాడు. ఆ తర్వాత బాధ్యతలు స్వీకరించిన యెహోషువ, కాలేబులు వారి సహచరులు వాగ్దాన దేశములోనికి నడిపించి వారికి భూమిని పంచటం ఇవన్నీ జరిగాయి కదా. ఈ ప్రయాణం అంతటిలో దేవుడు వారి కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. మరి ఎవ్వరికీ అలాంటి గొప్ప కార్యాలు చెయ్యలేదు, అలాంటి కార్యాలు చెయ్యలేదు. వేరే అద్భుతాలు జరిగాయి కానీ వారికి జరిగినంత విశేషమైన పద్ధతిలో జరగలేదని కొంతవరకు మనం చెప్పుకోవచ్చు.
వాటిని మరచిపోయి విచిత్రంగా, విడ్డూరంగా, వెర్రిగా కొంతమంది ప్రవర్తించటం సమూయేలు ప్రవక్త గుర్తించాడనమాట. ఇది సహజం కదండి, మనుషులమైన మనందరికీ సహజమే. ఇశ్రాయేలీయుల ప్రస్తావన వచ్చింది కనుక మనం వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ కాలమందున్న మీ సంగతి ఏంటి, నా సంగతి ఏంటి, మన చుట్టూ ఉన్న వారి సంగతి ఏంటి చెప్పండి. పెడితే పెళ్ళి, లేకపోతే శార్థం, అంతే కదండి. మీరు వారికి 10 సంవత్సరాలు సహాయం చేసినా, లేదు ఇంకా ఏదైనా మాట చేయూతనిచ్చినా, లేదు ఏదైనా ఆ బ్యాంకు నుండి రుణం పొందుకోవటానికి మీరేదో సాక్షి సంతకాలు పెట్టినా, ఆ సందర్భంలో మీరు గొప్పవాళ్ళుగా, మేధావులుగా కాసేపు కనబడ్డారేమో కానీ ఆ తర్వాత చాలామందిలో తత్సంబంధమైనటువంటి కృతజ్ఞతా భావం ఉండదు. కొంతమందిలో ఉంటుంది, కొంతమందిలో ఉండదు. ఆ సంగతి నేను వేరుగా చెప్పనక్కర్లేదు. ఆ కొంతమంది అనే శబ్దం మీరు చెప్పినప్పుడు, నేను చెప్పినప్పుడు ఇంకెవరో అని భావించడం సహజంగా జరుగుతుంది. ఆ కొంతమందిలో మీరు నేను కూడా ఉన్నామనే సంగతిని గుర్తించడం చాలా ప్రాముఖ్యమండి. ఎంతసేపు నేను ఇతరులను, మీరు ఇతరులను మాట్లాడటమే కాదు కదా, ఇతరులు అనే శబ్దంలో మీరున్నారు, నేనున్నాను. ఆ స్వీయ పరీక్ష, ఆ ఆలోచన విధానం లేనప్పుడు ఎందుకండి ఈ భక్తి? ఎంతసేపు నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధురాలును, నాలో ఏ లోపము లేదు, మిగిలిన వాళ్ళందరూ బలహీనులు అనే భావన సరి అయినది కాదు కదా. కొంతమంది కొంతమంది కంటే మెరుగుగా ఉండొచ్చు, ప్రార్థనలోను విధేయతలోను సత్కార్యాలు జరిగించటంలోనూ గొప్పవాళ్ళు కావచ్చు. అయినంత మాత్రాన వీరు సర్వము గ్రహించిన వాళ్ళని భావించడానికి వీల్లేదుగా. కాస్త భక్తి తత్సంబంధమైన సంగతుల దగ్గరకు వచ్చినప్పుడైనా మనం ఉన్నవి ఉన్నట్లుగా మాట్లాడుకోవటం మంచిదని నా భావన. మిగిలిన సందర్భాలలో ఎటు తిరిగే అవకాశం తక్కువగా ఉన్నది కదా. దేవుని సంగతులు మాట్లాడుకున్నప్పుడైనా, దైవ సేవకులైనా విశ్వాసులైనా కాస్త దేవుని వాక్యం అనే అద్దము ముందు నిలబడినప్పుడు మన లోపాలను మనం చూసుకుని సవరించుకుంటే బాగుంటుంది కదండి. సమర్థించుకోవటం, అనవసరమైనటువంటి శబ్దాలు సృష్టించటం కంటే దేవుని సన్నిధిలో మనలను మనం పరిశీలించుకుంటూ దేవుడు మన జీవితాలలో జరిగించిన పూర్వ సంఘటనలను ఎప్పుడూ మర్చిపోకుండా ప్రస్తుతాన్ని నడిపించుకుంటే దేవుడు మంచి భవిష్యత్తును మనకిస్తాడు. ఆ సంగతినే సమూయేలు చెబుతున్నాడు. మీ పద్ధతి చూస్తుంటే, మీ మాటలు చూస్తుంటే, మీ ధోరణి చూస్తుంటే చాలా విచిత్రంగా ఉందయ్యా. ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్లుగా మీరు మాట్లాడుతున్నారు. వాగ్దాన దేశానికి మీరు నడిపించబడ్డారు. యెహోషువ ఆధ్వర్యములో వాగ్దాన దేశం అనే భూమిని మీకు పంచటం జరిగింది. 12 గోత్రాల వారికి శుభ్రంగా బతుకుతున్నారు. దేవుడు మీకోసం ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఇప్పుడు కడుపు నిండిన వారుగా ఉన్నారు.
మీకంటూ ఒక స్థలం ఏర్పడింది, మీకంటూ ఒక గూడు ఏర్పడింది, మీకంటూ ఒక వ్యవస్థ ఏర్పడింది, సంతోషం. మరి అన్ని గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుని విషయంలో మీరు ఎందుకు తడబడుతున్నారు? అసలు మీకు ఏది చేస్తే కృతజ్ఞత అనే స్థితి మీలోకి వస్తుంది? ఇంకా ఎన్ని చేస్తే మీకు కృతజ్ఞత వస్తుంది? ఎందుకు మీరు అటు ఇటుగా ఉంటున్నారు? అర్థం లేనటువంటి భావాలతో ఎందుకు బ్రతుకుతున్నారు? ఒకరికి బుద్ధి చాలనప్పుడు మరొకరైనా అది మంచి పద్ధతి కాదు. ఆ ఆలోచన ఏంటి? ఆ మాటలేంటి? ఆ ధోరణి ఏమిటి? అసలు దేవుడు మన మాటలను వింటున్నాడు కదా, మనం చేసే పనులను చూస్తున్నాడు కదా. ఇంతవరకు వచ్చిన తర్వాత ఇలా వ్యవహరించవచ్చా? ఇలా మాట్లాడవచ్చా? ప్రవక్త అయిన సమూయేలు చెప్పిన మాటలను పట్టించుకోకుండా మనకు తోచినట్లుగా మనం ఉండొచ్చా అని జ్ఞానం బోధించే వాళ్ళు కూడా తక్కువైపోయారే. ఆ రోజుల్లోనూ అంతే, ఈ రోజుల్లోనూ అంతే. స్నేహము అంటే పనికి మాలిన సంగతులను చర్చించుకోవటానికే స్నేహం, కానీ పనికొచ్చే దేవుని సంగతులను చర్చించుకునే స్నేహాలు భూతద్దంతో వెతికితే ఎక్కడన్నా ఒకటి ఎర్ర మీ ఊర్లో మా ఊర్లో కనపడతాయేమో. అప్పటికే సౌలు రాజు పాలన చేస్తున్నాడు, సమూయేలు ప్రవక్తగా ఉన్నాడు, ఆ పాలనలో ప్రజలు ఉన్నారు. సౌలేంటో కాస్త విచిత్రమైనటువంటి మనిషి, మంచివాడే కానీ ఆయన భావజాలం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. దేవుని చేత ఎంపిక చేయబడినప్పటికీ ఆ ఎంపికలో అతడు కొనసాగవలసిన విధమును నేర్చుకోలేకపోయాడు. చాలామంది దేవుని చేత దేవుని సేవలోనికి పిలువబడుతున్నారు. ఎందుకంటే దేవుడు వారిని పిలిచిన మాట నిస్సందేహంగా మనం అంగీకరించవలసిందే. కానీ ఎప్పుడైతే బాధ్యతలను స్వీకరించారో దైవ సంబంధితమైన సంగతులను అనుసరించలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది చాలా ఆలోచించవలసిన సంగతి. దైవ సేవకులైనా, నాయకులైనా, విశ్వాసులైనా తీవ్రంగా ఆలోచించాలి. సౌలు దేవుని చేత ఎంపిక చేయబడ్డాడు, తనంతట తాను ఎంపిక చేయబడలేదు. దేవుడే పిలిచాడు. తండ్రి గారి గార్ధబములు పోయాయని వెతుకులాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక్కడ ప్రవక్త ఉన్నాడు, సమూయేలు ప్రవక్త. ఆయన దగ్గరకు వెళితే ఆయన ప్రార్థన చేసి కొన్ని సంగతులు చెబుతాడంటే అక్కడికి వెళ్ళినప్పుడు సమూయేలు సౌలును రాజుగా అభిషేకించాడు. ఇది గొప్ప సంగతి కదండి. దేవుని చేత ఎంపిక చేయబడినటువంటి సౌలు దేవునికి చూపించవలసిన విధేయతను చూపించకుండా సొంత పెత్తనం చేస్తూ పాలన చెయ్యాలని భావించటమే అతడు చేసినటువంటి ప్రధాన నేరం. అలాంటి రాజు పాలన చేస్తూ ఉన్నప్పుడు ప్రజలు కొంచెం తేడాగానే ఉంటారు కదండి. అందుకని సౌలు రాజుతో నేను ఎటు తిరిగి అన్ని సంగతులు చెప్పలేను, మీరన్నా కాస్త శుభ్రంగా ఉండండి, సౌలు రాజు కంటే దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు మీకు చేశాడో, మీ కుటుంబాలకు చేశాడో ఆ సంగతులను జ్ఞాపకం చేసుకోండి. అవేమీ తెలియనట్లుగా, మర్చిపోయినట్లుగా, సంబంధం లేనట్లుగా బ్రతకమాకండి. రాజుగారి సంగతి ఆయన చూసుకుంటాడు. దేవుడు రాజుగారు వాళ్ళిద్దరూ ఏం చేయాలో ఏంటోననేది వాళ్ళకు సంబంధించిన విషయం, కానీ మీరు మాత్రం కృతజ్ఞత కలిగి ఉండండి అని చెప్పాడు. దేవుని ప్రజలారా, దేవుడు మన కొరకు చేసినటువంటి గొప్ప కార్యాలు అంటే పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోవటం, వస్తువులు వాహనాలు సంపాదించుకోవటమేనా గొప్ప కార్యాలంటే? ఒకసారి ఆలోచించండి. మన గొప్ప కార్యాలంటే అవే, అంతకంటే ఎక్కువ లేవు కదా. ఒకప్పుడు నాకు ఇల్లు లేదు, దేవుడు నాకు ఇల్లు ఇచ్చాడు, అదొక గొప్ప కార్యం. ఒకప్పుడు వాహనం లేదు, దేవుడు నాకు ఇప్పుడు 2 వాహనాలు ఇచ్చాడు, అదొక మహా గొప్ప కార్యం. ఒకప్పుడు నాకు అది లేదు, దేవుడు ఇది ఇచ్చాడు, మహా మహా గొప్ప కార్యంగా మనం చెప్పుకుంటున్నాం. అవే సాక్ష్యాలు మనం వింటున్నాం. మంచిదే, అవి నిజంగా గొప్ప కార్యాలే, ఎందుకంటే ఒకప్పుడు లేవు, ఇప్పుడు వచ్చాయి. మరి ఒకప్పుడు లేనటువంటి భారం ఇప్పుడు వచ్చిందా? ఒకప్పుడు లేని ప్రజల కొరకైన భారం ఇప్పుడు వహించి సంఘములో క్రియాశీలక సభ్యులుగా మారారా? పరిచర్య చేయాలనే భావం వచ్చిందా? మందిరంలో నేను సేవ చేయకపోతే ఎవరు చేస్తారనే భావం ఎప్పుడైనా పెరిగిందా? ఎంతసేపు పెత్తనం చేయటమేనా? అదేమంటే నేను చాలా సంవత్సరాలుగా ఈ ప్రార్థనా మందిరానికి వస్తున్నాను, అందరికంటే ముందు నుంచి నేను వస్తున్నాను, అసలు ఈ సేవకునితో నిలబడింది నేనే, ఈ సంఘములో స్తంభము లాంటి వాడను, స్తంభము లాంటి దానను, అసలు ఈ సంఘములో స్తంభము లాంటి కుటుంబము మాదే. మంచిదే, ఎందుకంటే దేవుడు మిమ్మల్ని వాడుకున్నాడు, లేదా వారిని వాడుకున్నాడు, అద్భుతంగా నడిపిస్తున్నాడు. అంతటితోనే సరిపెట్టుకుందామా? ఇంకేమీ లేదా? దేవుడు గొప్ప కార్యాలు చేయటం అంటే కేవలము భౌతిక సంబంధమైన వాటిని సంపాదించుకుని అందరికంటే ఉన్నతంగా ఉండటమేనా గొప్ప కార్యాలు? లేదా సంవత్సరానికి ఒక సమావేశాన్ని మన ఇంట్లో పెట్టుకుని భోజనాలు పెట్టడమేనా గొప్ప కార్యాలు? దేవుని సువార్తను అందించడానికి దేవుడు అనుగ్రహించినటువంటి సొమ్ములను మనం ఏ విధంగా వినియోగిస్తున్నాం? సమర్థులు, యోగ్యులైన నిస్వార్థముగా దేవుని సేవ చేసే సేవకులను గుర్తించటం ఎప్పటికైనా మనకు తెలిసిందా? మీ గ్రామములో, మీ పట్టణములో నిస్వార్థమైన సేవకులు, అనవసరమైన హడావిడిని సృష్టించకుండా సేవను సేవ ధర్మంతో చేసే సేవకులను గుర్తించి వారికి అండదండలనివ్వటం మీలో ఎంతమందికి తెలిసింది? ఎంతసేపు ఆర్భాటంతో హడావిడిని సృష్టించే వారి చుట్టూ తిరగటం తప్ప చాప కింద నీళ్ల వలె దేవుని సేవలను అందించే సేవకులు మీ ఇంటి ప్రక్కనుంటే, మీ ఊర్లో ఉంటే, ప్రార్థనా పరులైన వారు, నిజాయితీ పరులైన వారు చిన్నప్పటి నుంచి వాళ్ళను చూస్తున్నారే. వాళ్ళు మిగిలిన వాళ్ళ వలె పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం లేదని, వాళ్ళు టీవీలలో వాక్యం చెప్పటం లేదని, యూట్యూబుల్లో వాక్యం చెప్పటం లేదని వాళ్ళు చిన్నవాళ్ళుగా కనపడుతున్నారా?
అలాంటి వాళ్ళకి ఎందుకు చేయూతనివ్వటం లేదు? మీ గ్రామాలలో ఉన్నటువంటి సంఘాలను ఎందుకు పునరుద్ధరించుకోవటం లేదు? ఆ చిన్న చిన్న మందిరాలలోనే దేవుని సేవలు ఎందుకు జరుగుతున్నాయి? ఎవరో వచ్చి మందిరాలను కట్టిపెడితే అందులో మనం ఆరాధనలు చేస్తామా? మన మందిరాలను మనం కట్టుకోమా? మన మందిరాలను మనం విశాలపరుచుకోలేమా? ఆ సంఘములో కొంచెం ఆర్థికంగా వెనుకబడిన వారు ఉంటే వాళ్ళను వదిలేయండి, వాళ్ళు ఏదో కష్టజీవులు పనిచేసుకుంటున్నారు. దేవుడు అపరిమితముగా ఆశీర్వదించినప్పుడు మనం ఇళ్ళు వాకిళ్ళు నిర్మించుకుంటున్నామే కానీ దేవుని మందిరాన్ని గురించి ఎందుకు ఆలోచించటం లేదు? ఒకవేళ ఆలోచించినప్పటికీ అందరితో పాటు మనమన్నట్లుగా కొద్దిపాటి విరాళాలు ఇచ్చి సరిపెట్టుకుంటున్నామే తప్ప, దేవుడు నన్ను ఇంతగా ఆశీర్వదించాడు, నేనే మొత్తంగా ఈ భారాన్ని వహించి స్థలాన్ని కొని మందిరాన్ని నిర్మించి చక్కగా ప్రజలకు సౌకర్యాన్ని కలిగిస్తాను. చిన్నప్పటి నుంచి ఆ దైవ సేవకుడు నా కోసం ప్రార్థన చేశాడు, మా ఇంటికొచ్చి ప్రార్థన చేశాడు, రాత్రనక పగలనక మా కోసం ఎంతో ప్రయాసపడ్డాడు, మా పొలానికి వచ్చి ప్రార్థన చేశారు, మా బంధువులు ఎవరో రాలేదు, శుభం జరిగినా అశుభం జరిగినా ఆ దైవ సేవకులు కొద్దిమంది విశ్వాసులు మమ్మలను ఆదరించారు అనే సంగతి తెలిసినటువంటి వాళ్ళు కూడా యోగ్యులు సమర్థులైనటువంటి వారి కొరకు ఎందుకు సేవలు అందించటం లేదో మన అందరం ఆలోచన చెయ్యాలి. అలాగని అందరూ అలా ఉన్నారని నేను చెప్పటం లేదండి. యోగ్యులు ఉన్నారు, సమర్థులు ఉన్నారు. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో, మీరు పెరిగి పెద్దయ్యేటప్పుడు ఎంతమంది మిమ్మల్ని ఆదరించారో, నిస్వార్థమైన సేవకులు మీకెంత గొప్ప సేవను అనుగ్రహించారో, మీ ప్రాంతాలలోనే ఉన్నారు, మీ వీధిలోనే ఉన్నారు, మీ ఊర్లోనే ఉన్నారు. వాళ్ళను పట్టించుకోకుండా ఈరోజు విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హంగు ఆర్భాటాన్ని, వసతులను, సౌకర్యాలను చూచి ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చిన్నగా కనపడుతున్నాయా? మనం కూడా అప్పుడు చిన్నగానే ఉన్నాంగా. ఆలోచించండి. ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఆ సంగతులను తలంచుకొని నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకమయ్యా. మీకు తోచినట్లుగా మీరు హడావిడి ఆర్భాటాన్ని సృష్టించి మీరు వస్తే వచ్చినట్లు పోతే పోయినట్లుగా దేవుని ఆరాధన చేస్తారా? ఎందుకంటే అప్పటికే సౌలు రాజు పాలన చేస్తున్నాడు. ఆయన ధోరణి వేరు, ఆయన పద్ధతి వేరు, ఆయన నాయకత్వం వేరు, విచిత్రమైనటువంటి నాయకత్వం. అదేంటండి బాబు, దేవుని చేత ఎంపిక చేయబడిన వాడు అలా ఎందుకు నడుచుకుంటున్నాడు అంటే, మరి అదే దేవుని చేత ఎంపిక చేయబడిన, దేవుని చేత పిలువబడినప్పటికీ కొంతమంది ఆ పిలుపులో ఒదిగి ఉంటున్నారు, కొంతమంది ఆ పిలుపునకు విరుద్ధంగా దేవుని పేరుతో నడుచుకుంటున్నారు. మరి దేవుడు ఎందుకు ఊరుకుంటున్నాడండి అంటే, దేవుడు వారి పట్ల శాంతాన్ని వహించి ఈ రోజు కాకపోతే రేపైనా దారిలో పడతారని దేవుడు దీర్ఘశాంతమును చూపిస్తూ ఉంటే, వీళ్ళు కూడా అంతే దీర్ఘంగా తెగబడి తోచినట్లుగా వ్యక్తిగత ప్రయోజనాల కొరకు సేవలను జరిగిస్తూ దేవుని పేరు చెప్పుకుని పబ్బం గడిపేసుకుంటున్నారు.
దేవుని ప్రజలారా, సంగతులను మనందరం ఆలోచన చెయ్యాలి. దేవుడు మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో వాటిని తలంచుకోండి అబ్బా. ఈరోజేదో మనము అనుకోని సంగతులు ఏదో వచ్చాయి కదా అని మనం గొప్పవాళ్ళం, మేధావులం, పెద్ద పెద్ద వాళ్ళందరూ నాకు ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళు మా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. మనం కష్టంలో ఉన్నప్పుడు ఎవడో పట్టించుకోలేదు, మనకు ఒక జత బట్టలు కొనివ్వలేదు. అసలు మనం దగ్గర బంధువులైనా మన ఊర్లో నుంచి వెళ్ళినా మన ఇంటికి వచ్చి కనీసం మజ్జిగ కూడా తాగి వెళ్ళలేదు. పలానా వాళ్ళు మీకు బంధువులు అంట కదండి, మీకు బాగా దగ్గర బంధువులు అంట కదండి అని ఆ ఊరికి ఏదో పని మీద వాళ్ళు వచ్చినప్పుడు తెలిసిన వాళ్ళు అడిగితే కొంచెం నీళ్లు నములుతూ అవును కాదు అన్నట్టుగా సమాధానం చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు మీకు సంపద వచ్చింది కదా అని అసలు ఎంత సహవాసం, ఎంత ప్రేమ, వచ్చేటప్పుడు ఎన్ని బహుమానాలు, ఎన్ని ఫలాలు, ఎన్ని తీసుకొస్తారో ఆ వలలో పడిపోయి అర్థం లేనటువంటి భావజాలాన్ని పెంచుకుని విచిత్రమైనటువంటి పద్ధతులలో ఉండటానికి అవకాశం లేదు. వాళ్ళు వచ్చినప్పుడు గౌరవించాలి కనుక తప్పు లేదులేండి, అదేంటి కానీ మన నిజాయితీని, మన ధర్మాన్ని, మన ప్రార్థనను, మనలో ఉన్న విశేషమైన కృపను ఎన్నడూ ఎప్పుడూ మర్చిపోవటానికి వీల్లేదు. ఆ గొప్ప కార్యాలను తలంచుకోమని చెబుతున్నాడు. అందుకని విశ్వాసులారా, సంవత్సరాలు సూచించే సూచికలో సంవత్సరాలు మారుతున్నాయి, తేదీలు మారుతున్నాయి. వాళ్ళు వీళ్ళు శుభములు చెబితే మీకు నాకు శుభములు రావు. నేను చెప్పినా మీకు రావు, మీరు చెప్పినా నాకు రావు. కాకపోతే దైవ సేవకులైనటువంటి వాళ్ళు చెబుతారు, ఎందుకంటే వాళ్ళు దైవ ప్రతినిధులు గనక శుభవచనాలు పలకాలి, అవి జరుగుతాయి. కానీ కేవలము వాటిపైనే మన జీవితాలను ఆధారపడదామా? ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు జరిగించాడో ఎప్పుడు జ్ఞాపకానికి రావా? ఎంతసేపు ప్రస్తుతాన్ని చూచి మనం మిడిసిపోదామా? అలా ఉండమాకండి ఇశ్రాయేలీయులారా. ఎందుకు అలా ఉంటున్నారు మీరు? మీకు తెలియదా? నాకంటే వయసులో పెద్దవారు కదా మీరు. సమూయేలు అందరికంటే పెద్దవాడు కాదు, బాలుడుగా వచ్చాడు. నేను మీలో కొంతమందితో పోలిస్తే వయసులో చిన్నవాడిని కదా, మీకు తెలుసు కదా, మీరెందుకు ఇలా వ్యవహరిస్తున్నారు? ఒకసారి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అయ్యా, ఇదే జీవితం అంటే అని అద్భుతంగా చెప్పాడు. మనం ఎన్నోసార్లు కృతజ్ఞతలు చెల్లిస్తాం కదా. పాత సంవత్సరాలకు వీడ్కోలు చెబుతాం, కొత్త సంవత్సరం అనబడిన దానికి ఆహ్వానాలు పలకటం మనకు రివాజ్ అయిపోయింది. మనలో క్రొత్తదనం రాదు, మన భావాలు మారవు, మనలో ఉన్న దోషం మారదు, తప్పుడు పనులు చేయటం మారదు. కానీ క్రొత్త సంవత్సరం శుభాకాంక్షలని వాళ్ళు వీళ్ళు చెబితే మరలా తిరిగి స్పందిస్తూ ఉంటాం. ఆలోచించండి, దేవుని అనుగ్రహము మనలను ఎంతగానో నడిపిస్తూ ఉంటే ఆ సంగతులను పట్టించుకోకుండా జీవించేస్తున్నాం. రోమాపత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో ఓ చక్కని మాట ఉన్నది. దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
చూశారా, పౌలు భక్తుడు యూదులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఏమనుకుంటున్నారు మీరు? ఓ యూదులారా, ధర్మశాస్త్రము మాకున్నది, మోషే మాకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, అబ్రహాము మా పితరుడు, ఇన్ని కబుర్లు చెబుతున్నారు కదయ్యా మీరు. దేవుని అనుగ్రహ ఐశ్వర్యము మీ పట్ల ఎంతో ఉన్నది కదా, ఎందుకు మీరు ఇలా ఉంటున్నారు? మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపిస్తోంది కదా. ఆయన సహనమును దీర్ఘశాంతమును తృణీకరిస్తున్నావా? ఏంటిదంతను? ఎప్పుడు నేర్చుకుంటారు? ఎన్ని సంవత్సరాలు పడుతుంది ప్రాథమికమైన సంగతులు గ్రహించటానికి? ఆలోచించరా అన్నట్లుగా పౌలు రోమా సంఘములో ఉన్నటువంటి కొంతమందిని ఉద్దేశించి వ్రాస్తున్నాడు. ఈ సంగతిని మనందరం ఆలోచించాలి. దైవ సేవకులని లేదు, నాయకులని లేదు, విశ్వాసులని లేదు. మనందరం కొన్నిసార్లు తెలుసో తెలియకో అన్నీ నాకు తెలుసని, నేను సర్వము గ్రహించానని, నాకు సొమ్ములున్నాయని, స్థాయి స్థితిగతులున్నాయని దేవుని మాటలను తృణీకరించి, నిస్వార్థంగా చెప్పేవారినేమో తృణీకరించి, స్వార్థంతో చెప్పే వాళ్ళ చుట్టూ తిరిగి సొమ్ములను, సమయాన్ని, సామర్థ్యాన్ని ఖర్చు పెట్టి చివరికి నేను మోసపోయానండి, పలానా వాళ్ళు మోసం చేశారని చెప్పుకొని బ్రతకటం కాదు. దేవుని దీర్ఘశాంతమును, దేవుని అనుగ్రహ ఐశ్వర్యమును, ఆయన సహనమును నీవెందుకు తృణీకరిస్తున్నావు? ఇప్పటికైనా తెలీదా? ఎన్ని సంవత్సరాలు మన మీద నుంచి దాటిపోవాలి, మనకు ఎన్ని సంవత్సరాలు రావాలి, ఎన్ని నూతన సంవత్సరాలు రావాలి, ఎన్ని పాత సంవత్సరాలు పోవాలి. ఒక చిన్న సంగతిని నేర్చుకోవటానికి 10 సంవత్సరాలు పడుతుందా? ఒక చిన్న మార్పును చేసుకోవటానికి 15 సంవత్సరాలు పడుతుందా? అదేమంటే నేర్చుకుంటున్నానండి నేర్చుకుంటున్నానండి అంటామా? నేర్చుకునే అంశానికి ఒక సమయము, ఒక పరిధి ఉన్నది. ఆ సమయంలో ఆ పరిధిలోనే నేర్చుకోవాలి. చిన్నపిల్లలు పొరపాటు చేశారంటే దానికి ఒక అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. పెద్ద పిల్లలు పొరపాటు చేశారంటే ఒక అర్థం ఉన్నది, కానీ పిల్లలను సమర్థించుకున్నట్లుగా మనం సమర్థించడానికి అవకాశం లేదుగా. దేవుని అనుగ్రహ ఐశ్వర్యమును, ఆయన సహనమును, ఆయన దీర్ఘశాంతమును తృణీకరిస్తున్నారు. సంవత్సరాలు మారిపోతున్నాయి. హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలని చెప్పుకుంటున్నాం. పాత సంవత్సరానికి వీడ్కోలు చెబుతున్నాం. కృతజ్ఞతాస్తుతులు సంఘాలలో చెల్లిస్తున్నాం. తెల్లవారుతుంది, అదే పద్ధతి, అదే ఆలోచన, అదే స్వార్థం, అదే నిర్లక్ష్యం, అదే సోమరితనం. ఎందుకు క్రొత్త సంవత్సరం ఏం చేసింది? కాలం మారదు, మారవలసినది మనమే.
వాస్తవాలను వాస్తవాలుగా ఆలోచించండి. మనమేదో మధ్యాకాశంలో ఉన్నట్టు, అందరికంటే గొప్పవాళ్ళం అయిపోయినట్టు, మిగిలిన వాళ్ళందరూ పనికి మాలిన వాళ్ళు, నేను ఒక్కడే, నేను ఒక్కదాన్నే గొప్పవాణ్ణి, ఎప్పుడూ ఎల్లప్పుడూ దేవునితోనే ఉంటున్నాను, ప్రార్థనలు చేస్తున్నాను, దేవుడు దర్శనాలు ఇచ్చేస్తున్నాడు. మరి అంత గొప్ప దర్శనాలు, అంత గొప్ప ఆధ్యాత్మిక భావం ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలతో సఖ్యతగా ఉండటం ఎందుకు తెలియటం లేదు? కొడుకుతో ఎలా ఉండాలో, కోడలతో ఎలా ఉండాలో, అల్లుడితో ఎలా ఉండాలో, కూతురుతో ఎలా ఉండాలో, మనవడితో ఎలా ఉండాలో, మనవరాలతో ఎలా ఉండాలో, వియ్యపు వారితో ఎలా ఉండాలో ఎందుకు తెలియటం లేదు? ఇంత గొప్ప అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అవగాహన ఉన్నప్పుడు ఆలోచిస్తే అర్థమయ్యే సంగతులు. మనం ఇంకా భూమి మీదే ఉన్నాం. కొన్ని సంగతులను ఆలోచిస్తే అర్థమవుతాయండి. అంతా నాకు తెలుసు, నాకు ఎవడో చెప్పక్కర్లేదు అనుకుంటే వాళ్ళను బాగు చేయటం కష్టం. అలాంటి వాళ్ళకు దూరంగా జరిగిపోండి. ఎందుకంటే వాళ్ళను మనం బాగు చేయలేము. ఇంకా అనేక మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. దేవుడు మీకు ఇచ్చిన సమయాన్ని వినియోగించుకునే ఒక సమర్థుడైన దైవ సేవకుని ఎంపిక చేసుకుని వారికి మీ సమయమును, సామర్థ్యమును, సొమ్ములను ఖర్చు పెట్టండి. విలువైన సేవలు జరుగుతాయి. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో ఈ విధంగా పౌలు భక్తుడు చెప్పాడు: జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము. ఇక్కడ చక్కగా చెప్పాడు కదా పౌలు భక్తుడు, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము చనిపోయి పునరుత్థానుడైన యేసుక్రీస్తు గుణలక్షణముల కొరకు జీవించమని చెప్పాడు. అంటే స్వార్థంలో బ్రతకుండాను సంఘం కోసం బ్రతకండి, సమాజం కోసం బ్రతకండి. ఎంతసేపు నేను నేను నేను, నా సొమ్ములు, నా వ్యాపారము, నా ఉద్యోగము, వాటిని వృద్ధి చేసుకోవటానికే ప్రార్థనలు, కనపడిన వాళ్ళందరితో ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని అనిపించుకోకుండాను, ప్రార్థన చేయమని కోరటం తప్పేమీ కాదు, కానీ ప్రార్థన కోరుతూనే ఇతరుల కొరకు ఏం చేయాలి, సంఘము కొరకు ఏం చేయాలి, మా ఊర్లో ఉన్న సంఘాన్ని ఎలా నిర్మించుకోవాలి, మా దైవ సేవకుని ఏ విధంగా గౌరవించుకోవాలి, నాణ్యమైన దైవ సేవకులకు వేదికలను ఏ విధంగా కల్పించి వారి ద్వారా ప్రపంచానికి సువార్తను చెప్పించాలి, ఈ ఆలోచనలు చేయమని చెప్పకనే చెప్పాడు. దేవుని ప్రజలారా, దేవుడు మనకు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఇంకా ఏదో చెయ్యనట్లుగా భావిస్తే ఎలాగో? ఆ గొప్ప కార్యాలతో సంతృప్తి చెందుతూ స్థానిక సంఘములో మీరు క్రియాశీలక సభ్యులుగా మారాలి. మీ దైవ సేవకుని గుండెలో పెట్టుకుని గౌరవించండి. సంఘమునకు అవసరముగా ఉన్న వాటిని మీరే గుర్తించి వాటిని అద్భుతంగా పూరించాలి. అలాంటి గొప్ప భావజాలంతో మన జీవితాలను ముందుకు నడిపించుకున్న రోజున దేవుడు మనలను, మన కుటుంబాలను మహోన్నతంగా నడిపిస్తాడు. ఇప్పటికే ఆ పద్ధతిని అనుసరిస్తూ ఉన్న మీలో అనేకులను అభినందిస్తూ, మిగిలిన వారిని ప్రోత్సహిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.